ఓకే, ఎన్నికి పని ఫేస్ కనపడడం లేదు.
ఇంకొంచెం వెనక్కినట్టు.
వెనకాల బలుబు అంటే ఎట్ట కనపడుద్ది ఫేస్ మరి.
బల్బ్ అవసరం ఆరిపోతున్నా పైన దాపు.
నువ్వు పోయి సేపు వద్దు.
Live పెట్టినాము ఇప్పుడు స్టార్ట్. ఇంకా మనుషులు రావాలి కదా మనకి, ఎంతమంది రావాలనేది.
కూర్చో కూర్చో.
ఓహో!
ఇటు కూర్చో, అటు వంగాకు, అటు కూర్చో.
నలభై మూడు సెకండ్లు అయింది.
సెకండ్లు కాదు, ఇక్కడ మనకు ఆ పేర్లు ఇక్కడ మనుషులు కనపడతారు, ఎంతమంది వస్తారు లైవ్లోకి.
హుహు.
ఇది ఓపెన్ చేయి, నీకు కనొస్తుంది.
అవునా? ఓహ్! కరెక్ట్.
సిద్ధు కంభం కొట్టు, మాట వినపడుతున్నాయి కదా. Hello, hi, hello, subscribe చేయండి సిద్ధు కంభం యూట్యూబ్ ఛానల్. వచ్చారు ఇద్దరు. Hi Siddu Kambam YouTube channel నీది ఒకటి వచ్చింది. హాయ్ అని పెట్టేది చేసావా?
వ్యూ ఛానల్ కదా! View channel.
గివా?
View channel.
Hello hello hi, cut చేసావా? ఇది అది వత్తాలి, తిప్పుతున్నా చెప్తున్నాను. హలో తిప్పు. హాయ్, డేట్ క్లాసెస్ వస్తుంది. ఓకే,
పెట్టా.
ఒక్కరే వచ్చారు, మీరు ఒక్కరే ఉంది. ఓకే, ఇప్పుడు
జై శ్రీరామ్.
వచ్చేసింది మీ సన్నీ అఫీషియల్.
రేపు ఎక్కడికి పోతున్నావు అంకుల్? అంకుల్ రేపు ఎక్కడికి వెళ్తున్నావు? లోపలికి
లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. హలో, ఈరోజు శారీస్ అండి,
డిస్టర్బ్
జార్జెట్ శారీస్.
జార్జెట్ శారీ వచ్చేసి seven double nine, seven double nine అండి శారీ. ఈరోజు వచ్చింది సరుకు, స్టార్ట్ అండి ఈరోజు business. Seven double nine sarees, georgette, all over India, free shipping అండి. Seven double nine, seven double nine sarees with blouse, with బ్లౌజే కదా? ఓకేనండి, చెప్తున్నాను. Georgette all over saree with gold border, gold border అండి ఇది. చెప్తాను లేదండి, విత్ బ్లౌజ్ ఇందులో.
కలర్ వచ్చేసి రామా గ్రీన్. కలర్ వచ్చేసి రామా గ్రీన్.
ఓకే, ఇది వచ్చేసి
Sound.
ఇది వచ్చేసి సేమ్ కలర్ అండి, దానిలో colour navy blue.
Navy blue, navy blue
Okay, with plain border అండి ఇది.
with gold plain border.
Seven double nine. ఎనిమిది మంది ఉన్నారు సార్. సబ్స్క్రైబ్ చేయండి, డబల్ ట్యాప్ నొత్తండి. ఓకే, ఎవరైనా కావాలంటే మన ఫోన్పే నెంబర్ ఇస్తాను, చెప్తాను. ఓకే,
Okay, దాంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అదే ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీను, గ్రీను ఇలా ఉంటుంది, కనపడుతుందా?
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. రా అది గ్రీన్, బాటిల్ గ్రీన్.
ఇలా ఉంటుంది.
శారీ వచ్చేసి ఎలా ఉంటుంది.
ఓకే, లైటింగ్ ఇక్కడ. ఓకే,
ఫేస్ కనపరాకుండా ఉంటే కనుక చూపించచ్చు, మనం చూపించేదానికి వేరే వస్తుంది.
కనపడదు,
నేను చూడలేడా నేను.
నాది కనపడుతుంది, నీది కనపడదు. చూపించచ్చు ఇట్లా వచ్చి
పెట్టక.
ఇక్కడికి లేచి నిలబడి ఇట్లా చూపించచ్చు. ఆడ చూపించేసి చెప్పేసి ఇంకా
రామా గ్రీన్ అండి, with plain border, with plain border, all over sari with with blouse.
నువ్వు నువ్వు చెప్తాను, మాటలు చెప్తాను చాలు. okay
Super ఉంటుందండి లుక్ ఇది శారీ.
ఓకే, ఇందులో కలర్స్.
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Okay
Purple, green, bottle green, నీలి బ్లూ,
ఓకే,
పర్పల్ అండి అది.
ఇది పర్పుల్ అండి విత్ బ్లౌజ్.
ఎక్సలెంట్ కలరు. శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి, plain blouse with border. Sari పళ్ళు
చెప్తాం ఫస్ట్ స్టార్టింగ్ కదా. ఎవరన్నా
పెద్ద బార్డర్ అండి, ఫైవ్ ఇంచెస్ వస్తుంది.
సెవెన్ మెంబర్స్ నా లైవ్లో ఒకసారి డబుల్ ట్యాప్ కూడా చేయండి. ఓకే,
క్వాలిటీ ఎక్సలెంట్ అండి.
సెవెన్ డబల్ నైన్ అండి, free shipping, seven double nine. మేమే షిప్ చేస్తాము. సెవెన్ డబల్ నైన్ తక్కువ ఈరోజు తెచ్చాము, కొత్త సరుకు, స్టార్టింగ్ కొత్త సరుకు.
స్టార్టింగ్ అండి.
ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో.
Okay, twenty five మంది members.
First quality అండి, the best quality.
Nikhil okay అండి. ఇంకోటి ఏంది?
అవి చూపి, అవి అవి చూపి, అవి అవి సిల్వర్.
తీ తీ
ఫ్యాన్సీ ఐటమ్ అండి. Ash colour with plain sari, shaded ash colour వస్తుందండి. దీనిలో సిల్వర్ కనపడుతుంది.
live పెట్టాడు.
లైట్ లైటింగ్ ఎట్లా వస్తుంది?
బార్డరు లాంగ్ నుంచి ఇలా వస్తుందండి.
ఓకే
ఎక్సలెంట్ ఉందండి.
ఓకే
ఇది సెవెన్ డబల్ నైన్ అండి. With
seven seven double nine. Okay
first కదా,
ఓకే ఓకే ఇలా వస్తుంది సార్. live ఇలా వస్తుంది. Seven double nine with shipping, free shipping ఇలా వస్తుంది.
ఈ బార్డర్ కిందికి రావాలి, అది ఆ బార్డర్
ఫ్యాన్సీ ఐటమ్ అండి అది.
ఫస్ట్ మనం కొత్తగా ఈరోజు start seven double nine.
Count message
దిగితే మెలకు పెట్టేసారు,
మెసేజ్.
దిగితే మెలకు పెట్టేసారు.
ఎందుకని?
ఏ డ్రెస్
హాయ్,
ఉండు ఉండు,
ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకోండి.
కనపడతాను.
live చూసేవాళ్ళు
నీలాక తల్లి
సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోయా.
సెవెన్ డబల్ నైన్ పేరు చెప్పాలి దానికి.
ఆల్ ఓవర్ డిజైన్.
మంచం ఇటు అంటే
నువ్వు పట్టుకుండు, ఇది తిప్పుదాం కాబట్టి
అట్లా కాదు, ఈ మంచం మీద వేసుకోవాలి, అట్లానే ఉండాలి.
ఇవి తీద్దామా?
ఉండని అవి.
అయ్యా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి, మీ వస్తుంది అది. ఉల్టా ఇటు తిప్పు తిప్పు. All over design, fancy item,
size size ఎంత? సైజు సైజ్ ఎంత?
full frill అండి.
సైజ్
ఎక్సెల్
ఎక్సెల్ అండి.
XL total total light green with thick green అండి.
full work
All over embroidering and with chamki design.
Lighting పెట్టు, దగ్గరకు వస్తుంది నాకు. లైటింగ్ పెట్టు.
వాడు అది క్లియరెన్స్ చూస్తున్నాడు.
సరే, అదేలే అదేలే. కలర్ మారుసు, కలర్ మారుస్తా సార్.
ఇప్పుడు క్లియర్ వచ్చింది.
ఓకే రైట్.
నెక్ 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 చూపించు, నెక్ చూపి, నెక్ చూపి.
నెక్ ఇది.
Neck
ఈడ పట్టుకో, ఈడ భుజాల కాడ.
Okay,
neck worked and with pot neck back side,
part neck back side.
back side pot neck అండి. బటన్ కూడా వచ్చింది, ఫ్యాన్సీ బటన్.
అది ఎప్పుడు బాగా కనపడుతుంది neck.
Hands elbow hands అండి, విత్ ఫిష్ కట్.
Full hands.
Full hands.
M R P వచ్చేసి కనిపించట్లేదు, ఫైవ్ డబల్ నైన్ జీరో అండి.
మనం ఇచ్చేది
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తాము. Fifteen hundred,
five double
ఐదు వేల తొమ్మిది వందల తొంభై అది ఉండేది.
ఆహా fifteen hundred free shipping. Shipping మనమే. ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి దీనికి పంపించండి. నెంబర్ పెడదాం, ఫోన్పేలో కొట్టచ్చు ఎవరైనా ఉంటే దీనికి.
ఆ బాక్సులే కానీ మీకు ఒక్కటి
చాలన్నాడులే కొంచెం, మళ్ళీ ఇంకో రేపు ఒకసారి పెడితే
చాలా ఒక్క రోజు ఈ రోజు వరకు ఊరికట్ల లైవ్ అంతే.
ఆ నాలుగే చాలన్నాడు.
మామూలు దాన్ని పెట్టి చెప్పు, పెట్టి దాన్ని
యూట్యూబ్లో ఓపెన్ చేయపోరా, చూస్తున్నట్టు నెంబర్స్ వస్తారు.
యూట్యూబ్ పెట్టి ఓపెన్ చేసి దాన్ని వస్తూనే చూస్తుంది, చూస్తుంటాడు. హాయ్,
అలాగే పెట్టుకో.
లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఆయన పెట్టుకోవాలి.
హాయ్, రెండు లైక్లు వచ్చాయి. హాయ్
కలరు లైట్గా కనపడుతుంది అని చెప్పి.
బబ్లు, బబ్లు గారు దాని నేమ్ ఏంటి అంటున్నాడు. దీని పేరంట, ఏం పేరు?
లాంగ్ ఫ్రాక్
లాంగ్ ఫ్రాక్ అని. బబ్లు లాంగ్ ఫ్రాక్ రా ఇది. ఏడున్నావు నువ్వు?
ఇంట్లో
బబ్లు గాడు. హలో,
దాన్ని మంచి మంచి మీకు ఇట పట్టుకో, ఇట పట్టుకో, ఇది ఇట పట్టుకో చెప్తా.
మంచం మీద పెట్టుకుంటే దూరంగా అయితే కానొస్తుంది.
నేను పట్టుకుంటా
ఇట్స్ అదండి
కొన్నాళ్ళు నేను పట్టుకొని కూర్చుంటా కానీ పేరు రాదు నాకు.
చిన్న మంచిగా
పేరు చెప్తుంది వదిన.
లాంగ్ ఫ్రాక్
ఇప్పుడు బాగా
లాంగ్ ఫ్రాకు సైజ్ వచ్చేసి ఎక్సెల్.
X L,
అది బాగలేదు, పట్టుకో దాన్ని, దాని గురించి పట్టుకో.
all over design, light colour and thick colour,
ఆ లైట్కి నెట్టుంటే,
fish cut hands,
light ఉంటే బాగుంటుంది, తక్కువ కదా
fish cut hands అండి. బ్యాక్ నెక్ వచ్చేసి పాట్ నెక్, వెనక్కి
కొంచెం.
అంతే.
బ్యాక్ నెక్ వచ్చేసి పాట్ నెక్,
ఫ్యాన్ తగులుతుంది.
తగలదులే.
Okay,
full all over design, చెమ్కి విత్ ఎంబ్రాయిడరీ.
వచ్చింది మామ నీ దానిలో లైవ్.
యూట్యూబ్లోనా?
నువ్వే చూస్తున్నావు మరి.
నేను ఏం చూస్తాను పాసుపురాణము. చాలా ఒక రవ్వ తగ్గించి పెడితే మేట ఇది పెట్టదు.
చేయండి.
ఇది బ్యాక్ మాత్రం.
ఎవరు కొనుక్కుంటారు వాళ్ళు మాత్రము ఫ్రీగా తీసుకున్నట్టులే.
కనపడుతుందా నేను చూసేది?
నీ కొడుకు ఎంఆర్పి ఎంత అంటారు?
Fifteen hundred only fifteen hundred one five double zero.
Fifteen hundred.
Bablu Jat.
లైవ్లో ఉన్న వాళ్ళు ధన్యమనకుందా లైవ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఒకసారి శారీ చూపిస్తాను. George purple colour
Purple colour georgette georgette with plain border all over sari.
seven double nine all over sari, all over sari seven double nine వస్తుంది. ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు, స్క్రీన్ షాట్ చేయండి. Seven double nine, seven double nine.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకొని కొంచెం చూపించి ఇచ్చి
చూడండి శారీ ఇలా కట్టుకుంటే ఇలా ఉంటుంది ఫోటో.
ఫోటో క్లియర్ కనబడుతుంది.
ఫోటో వచ్చేసి ఓకే చూడండి,
ఎస్
ఇప్పుడు కనపడుతుంది. మామగారు కొద్దిగా సజెషన్ చెప్పండి, అక్కడ నుంచి ఫోటో వస్తుందో రాదో చెప్పండి. అట్లా ఫోటో గిన అంటే కలర్ గిలర్ నీకు ఎట్లా కనపడుతుంది అంటే ఫస్ట్ టైం కదా. ఓకే ఓకే
బాబు బబ్లు జాట్.
కలర్ అండి.
వాడిని ఉతకాల.
వదిన వదిన ఈ కలర్ పేరు ఈ colour
అది Rama green, Rama green
Rama green అండి.
ఎడుతుండేగా.
అలా
డోర్ వేసావా?
ఇలా ఉంటుంది.
ఫోటో వచ్చేసి ఇదండి. ఆ శారీ ఇది కూడా
బబ్లు జాట్.
ఓకే
ఒక్కోసారి బాగా కనిపిస్తుంది.
బబ్లు ఇట్రా.
అంటే లైటింగ్
అంటే లైటింగ్ లేదు మాకు,
పెద్ద లైటింగ్ వేసుకో.
లైట్ లేదు. ఓకే చూడండి ఇది ఇలాగ వస్తుంది కలరు.
వాడికి వాడికి వాడికి
తగ్గిస్తున్నా అది పూర్తిగా దాన్ని అసలు దాని గురించి వదిలేసి ఉంటుంది అదే నువ్వు
నువ్వు వదిలేవంటి బాటి బా.
ఇప్పుడు బాగా కానొస్తుంది చూడు.
దీని నేను చెప్తా ఉండు.
ఇప్పుడు ఉంది చూడు,
ఇప్పుడే బాగా కానొస్తుంది లైటింగ్.
ఇప్పుడు నీట్గా ఉంది సిద్ధయ్య.
దాన్ని పట్టుకో.
దాన్ని ఏం పట్టుకోకు, తగ్గిస్తున్నా.
Bottle green,
ఇది green colour, bottle green.
bottle green
ఇది వచ్చేసి seven double nine
కూర్చోరా.
free shipping.
free shipping.
మళ్ళీ తాత దాంట్లో వెళ్తున్నది.
Seven double nine
ఏం తెలియదు చెప్పురా.
free shipping, all over India free shipping అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి all over India.
అటు పోయింది తొక్క అటు.
Hi hello, five members ఉన్నారు. డబుల్ ట్యాప్ చేయండి.
గంట వినపడుతుంది నేను చేసిన కానీ.
పద్నాలుగు మంది వచ్చారు లైవ్కి. ఓకే, ఇరవై ఆరు మంది స్టార్టింగ్ అండి.
ఫస్ట్ స్టార్టింగ్ బిజినెస్ అండి,
ఈరోజు ఇచ్చాం కొత్త సరుకు సెవెన్ డబల్ నైన్ తక్కువ రేటుకి ఇస్తున్నాం మేము ఈరోజు. ఈరోజే సెవెన్ డబల్ నైన్. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
సపోర్ట్ చేయండి.
Siddu Kambam YouTube channel.
ఆ? నేను అది పెట్టినాలే ఎంఆర్పి అంత అని.
Siddu పెట్టినావా? సెవెన్ డబల్ నైన్ పెట్టినా నాకు పైన ఒకసారి ఇక్కడ కూడా యాడ్ చేస్తారు చూడు, అది కూడా పెట్టు. మైక్ లేకుండా బాగా వస్తుంది వాయిస్.
అవును,
మైక్ లేకుండా బాగా వస్తుంది. పెట్టినా ఏదో చూడు, పెట్టు, అడు పెట్టు. Chat
Order filter
Hari Shetty land Ravipadu నుండి ఇన్కమింగ్ కాల్స్ కొల ద్వారా గుర్తించబడింది.
okay.
live
హాయ్.
మాట్లాడు, మీరందరూ ఉంటే అందరు మాట్లాడు.
ఇంకో కలర్, ఇంకో కలర్ ఇవ్వండి, ఇంకో కలర్.
మాట్లాడి లేపోయినా
ఇంకా వరుసగా పట్టుకో చెప్తా ఉండు. ఇది అడుగున కాదు కాదు పట్టుకో, ఇట్లా చెప్తా.
ఒకటి ఒకటి ఇస్తుంటే నాకు చాలు.
అడుగున పెట్టి అడుగున పెట్టి ఇప్పుడు చూపించిన కదా, పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో పైకి.
ఇది మెసేజ్ చేయొచ్చు.
ఒకటి ఒకటి ఇస్తే నాకు చాలు.
బ్లూ, ఆహా కాదు కాదు, navy blue,
సరే మళ్ళీ పెడదాంలే, ఇప్పుడు ఇప్పుడు వస్తాను అనుకున్నాను.
నాకు కనబడింది, మీరు మాట్లాడండి.
హాయ్.
తర్వాత welcome to Rajani series అని పెట్టు.
navy blue,
Navy blue,
Rama green,
Rama green. ఈరోజు స్టార్టింగ్ అయింది, అందుకనే కొద్దిగా మేము త్వరపడుతున్నాం. తక్కువ రేటుకి ఈరోజు తక్కువకి ఇచ్చేస్తున్నాం.
purple,
Purple,
bottle green.
bottle green. లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ షాట్ చేయండి. మీరు ఫోన్పే చేస్తే వెంటనే మేము
ఆర్డర్ వేసుకో.
మీకు పంపించేస్తాం. All over India free shipping, all over India free shipping అండి. Free shipping all over India. Colour కనపడుతుందా మామ?
బాగా వస్తుందిలే నీట్గా.
కనపడుతుంది చూడు.
అందరూ
Okay.
Fancy item, cream colour with silver border.
Fancy item, cream colour. ఇది లైటింగ్ కనపడుతుంది అంతేనా?
ఆహా అంతేలే, అది cream colour with silver border
అది కిందికి రాలా, అది కిందికి రాలా.
ఓకే,
నువ్వు నువ్వు చెప్పు మా.
నేనే చెబుతాలే అది నా బాగా.
cream colour, free shipping.
with blouse.
నాన్న ఇక్కడ నెంబర్ వస్తుంది కదా, ఫోన్పే నెంబర్, అది కూడా పంపించండి, తర్వాత చేద్దాం. ఈరోజు రండి స్టార్టింగ్ కొత్త సరుకు అండి, ఈరోజు వచ్చింది. తక్కువకి, చాలా తక్కువ, చాలా తక్కువ.
ఇంకోటి సైడ్ ఆ సైడ్ ఆ సైడ్ యాష్ కలర్ బయటికి
ఇది నాకే జ్వరపడుతుంది, ఇది నాకే జ్వరపడుతుంది.
పోలేదు, రాలే.
బిడ్డగా ఇదో ఇదో వద్దు వద్దు.
వెయ్యి పైకి వా. ఏం లేదండి, చీమ చిన్నది. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హాయ్, ఫస్ట్ టైం అండి ఈరోజు లైవ్. దయచేసి ఈరోజు ఎన్ని కొత్త శారీస్ తెచ్చాము, అన్ని తక్కువ రేటుకు.
మీ సపోర్ట్ వల్ల ఇంకా ఇంకా తెచ్చుకుంటాము.
సపోర్ట్ వల్ల మీరు అందరు సపోర్ట్ చేస్తే ఇంకా చేస్తామండి లైవ్లో. కానీ ఈ శారీ ఇలా ఉంటుంది. Seven double nine seven double nine seven double nine. ఇంకొక రకం శారీ అండి ఇది, కొత్తది.
ఇది అంతే.
దీని పేరు
కవర్ the, cover the.
మీరు ఇవాళ ఏది కొన్నా సెవెన్ డబల్
పేరు
సాఫ్ట్
నైన్.
సిల్క్ శారీ అండి, సిల్క్ శారీ.
అట్లే డైరెక్ట్ తీస్తే
ఇప్పుడే అండి ఈరోజే, అందుకే మీ ముందర తీస్తున్నాను ఓపెన్
తీసేది
చేస్తున్నామండి ఈరోజే శారీ.
ఫోటో ఫోటో పెట్టారు.
పట్టుకో
బాక్సులు మార్చాక
మార్చాను. అది అలా ఉంటుంది,
నీట్గా ఉంది.
అలా ఉంటుంది. తీసి పక్కది. కలర్ వచ్చేసి వంగ
వంకాయ.
వంకాయ purple colour with blouse,
Purple purple with blue blue colour, double shade colour.
double shade colour వస్తుందండి. అంచు ఇలా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయలేదు, పల్స్ ఉంటాయిలో పళ్ళు అంటే బయట, అందుకే స్టార్టింగ్ కాబట్టి పొరపడుతుంది కొద్దిగా, ఏం కాదు వచ్చేస్తుంది మనకి. చూడండి శారీ ఎలా ఉంటుందో. ఎవరైనా స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేయండి.
బాగా
Seven double nine seven double nine seven double nine అండి. Free shipping all over India, ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్ అండి.
అందులో colour
మీరు ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ చేసుకోండి.
అందులో కలర్స్ గోల్డ్ బార్డరు, అందులో కలర్స్
ఎలా ఉంటుంది ఇది. దీనిలో పెట్టు, దానిలో పెట్టు, కూర్చో, అంత పెట్టు, నువ్వు గుర్తు
ఉన్నాయి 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 చూడాలి కదా. మళ్ళీ చూపించాలంటే
ఆ చుక్కి గుర్తు ఆడ పెట్టు. అలా ఇంకొకటి
కవర్ దాని కిందికే అమ్మా.
శారీ ఇలా ఉంటుందండి. కలర్ ఏదో
Border maroon red border
maroon red border అండి. ఇది శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది,
మెసేజ్.
సూపర్ అని పెట్టాడు.
ఇలా ఉంటుందండి అన్ని దానిలకి.
డోర్ వేయకుండా వచ్చిందా?
సరే
వేసిరా ఫోటో.
నేను డోర్ వేసిన.
ఓకే.
టర్న్ చేయి టర్న్ చేయి.
అయిపోయినా
ఇది బార్డర్ అండి.
ఆడిన రాదు మ్యూట్.
హలో, బార్డర్ వినపడుతుందా? ఓకే, live అండి. లైవ్లో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింతమందికి వెళ్తుంది. Seven double nine, seven double nine ఈ శారీ, సెవెన్ డబల్ నైన్. రేపు రేపటి నుంచి డ్రెస్సులు, నైటీస్ కూడా ఇందులో వస్తాయండి. నైటీస్ కూడా తెస్తాం, కొత్త సరుకు,
రేపా?
మంచి ఎక్సలెంట్ సరుకు కూడా తెస్తామండి. ఎవరైనా స్క్రీన్ షాట్ చేయండి. ఫస్ట్ రోజు అండి ఈరోజు కొత్త సరుకు, కొత్త సరుకు వచ్చిందండి. సూరత్ నుంచి తెప్పిస్తామండి మేము. సూరత్ సూరత్ సరుకు ఇక్కడ ఎక్కడిది కాదు, లోకల్ బ్రాండెడ్ కంపెనీ, మొత్తం కంపెనీ ఐటమ్స్ అంతా బ్రాండెడ్, సూరత్ నుంచి తెప్పిస్తామండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Okay, seven double nine sir, seven double nine.
ఎవరు హాయ్ సార్ అని పెట్టిండ.
అనకూడదు మేడం. అందులో ఇది ఒక కలరు,
ఇలా వస్తుంది కలర్. ఓకే,
ఎవరు అనిత?
అందులో ఇది ఒక colour.
Anitha అంటే ఎవరు?
అనిత కార్తిక్ హాయ్ చెప్పారు.
hi madam, Anitha madam hi అండి. హాయ్ మేడం, నమస్తే అండి.
కార్తిక కార్తిక అనిత.
Seven double nine madam, seven double nine అండి.
Sky blue with black border,
Sky blue
with black border, sky blue ఈ కలరు విత్ బ్లాక్ బార్డర్.
with black border. కావాలంటే మేము ఇందులో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తామండి. ఒకటి ఏదో ఒకటి కలర్ చూసి చూపిస్తాము. ఒకటైతే ఈరోజు వచ్చిందండి సరుకు ఫ్రెష్, ఈరోజే. ఇంకా స్టాక్ అంతా ఉంది ఇక్కడ, అక్కడ అక్కడ ర్యాక్స్ అన్నీ ఉన్నాయండి ఫుల్. ఈరోజు షాప్లో మేము live అండి స్టార్ట్ చేస్తున్నాం ఫస్ట్.
సౌండ్ వస్తుంది. ఇది ఒక కలర్.
ఇదేంటి ఇదేను
అదే
చూడండి. Okay,
ash with thick green, ash colour with thick green.
Bablu.
ash with thick green colour, కొత్తగా ఈరోజు వచ్చాము.
గీతల్లో
శారీ ఇలా ఉంటుందండి సార్,
ఆడ
ఇలా ఉంటుంది శారీ.
ఆడ ట్యాంక్
ఇలా
మళ్ళీ
సెవెన్ డబల్ నైన్ అండి. Seven double nine seven double nine free shipping ఉంటుంది.
తిప్పు తిప్పు తిప్పు. కలర్ అదొకటి కిందేసి అది ఉంది.
సెవెన్ డబల్ నైన్. ఇదొక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొక colour. Seven double nine free shipping, seven double nine free shipping,
అది ఉంది అమ్మ లేదు.
seven double nine free shipping, seven double nine free shipping అండి. కలర్ చూడండి, పర్పుల్ కలర్. ఈ శారీ ఫోటో ఇది ఒకసారి ఇలా ఉంటుంది. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, లైవ్లో ఉన్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజే లైవ్ అండి, ఇది లైవ్ ఈరోజు. అక్కడ మన ఫోన్ నెంబర్ ఫోన్పే కూడా పెట్టాలి, పంపించాలి లైవ్లో స్టార్టింగ్.
స్టార్టింగ్ మీ స్టార్టింగ్ మీ సపోర్ట్ వల్ల ఇంకా బిజినెస్ డెవలప్ చేసుకుంటాను.
మీరు సపోర్ట్ చేయాలండి, షేర్ చేయాలి, లైక్ చేయాలి. డబల్ ట్యాప్ వత్తండి, సెంటర్లో డబల్ ట్యాప్ నొత్తండి, టూ టైమ్స్, రెండు సార్లు లైక్స్ వస్తాయి.
ఏంటి?
సెవెన్ డబల్ నైన్ దానికి అది పెట్టు, ఫోటో అనుకో.
ఇది
కలర్ అయితే ఇలా ఉంటుంది. Seven double nine, seven double nine. రేపటి నుంచి డైలీ లైవ్ ఉంటుందండి, డైలీ లైవ్ ఉంటుంది. శారీ అందుకో, ఈ sari seven double nine, seven double nine free shipping all over India, free shipping అండి. Seven double nine, seven double nine, seven double nine.
వద్దునే చూసా పైకి
Okay, double tap నొత్తండి.
ఎక్కుతున్నట్టుంది శబ్దం జరిగింది.
ఇంకా మనకు సరుకు రేపటి నుంచి నైటీస్,
అరే ఏంది పోరా.
అలాగే కలర్స్ విత్ కలర్స్ ఉంటాయి. శారీస్లో కూడా రకరకాలుగా ఉన్నాయి.
ఏం కాదు.
రేపటి నుంచి లైవ్ చెప్తుంది, లైవ్లో ఉంటాము. ఓకే చేద్దాం. ఓకే, మరి ఈరోజు వరకు చాలు. ఈరోజు ఏదో ఓపెనింగ్. Okay, bye bye.
మీ ఆశీస్సులతో.
తప్పకుండా మీరు ఆశీర్వదించండి. లైవ్ స్టార్ట్ చేస్తాం ఈరోజు స్టార్ట్. తప్పకుండా మరిన్ని ఇంకా తెచ్చి మీ ముందు వస్తాను. Okay, thank you, bye bye, bye bye. అరే ఎట్లా ఆఫ్ చేయాలి నేను? బాయ్ ఆఫ్ చేయద్దు.